ఎక్కడ వరకు వస్తుంది సార్ మొత్తం?
ఇది ఆ ముందర ఆ గుడి వేప చెట్టు, ఆ వేప చెట్టు కానించి ఇదంతా ఇదంతా
వీడియో తీసుకో. ఈ యాప్ చెట్టు కాడ నుంచి
ఇప్పుడు మీ వాడు విజయ్ కట్టింది ఆడ
ఆ వేప చెట్టు ఇదే ఆ పక్కది కొట్టింది, ఇది ఇది
కాదు అటు సైడ్
కట్టి వాళ్ళు కట్టినారా?
కొట్టింది వాడు వాడి చేతి అదో కొట్టి ఆడ తోసేసి
ఇది కొట్టి వాళ్ళు కొడతాం కదా.
విజయ్ ఇది మనోడిది కొట్టి తోసేస్తున్నాడు.
వీళ్ళు ఇల్లు ఆడున్నాయి, వీళ్ళు అందరూ ఇల్లు ఇక్కడే ఉన్నాయి.
ఇదో ఈ పక్క అవన్నీ వెనక పక్క అంత ముందు కట్టుండేటివి అవే. ఇదో సుబ్బుది ఆ పక్క ముద్దిరాజు అది
సుబ్బుది ఏదే పెయింట్ కొట్టిందా?
ఆ పక్క అది అది ఆ పక్క కొట్టింది అది.
రూరల్ మండలం వేదాంతపురం పంచాయతీలోనే దాదాపు పన్నెండు కోట్ల విలువ చేసే రజక దోబీ ఘాటుకు సంబంధించినటువంటి రెండు వందల పద్నాలుగు సర్వే నెంబర్లో యాభై ఆరు సెంట్లు కలిగినటువంటి భూమికి సంబంధించినటువంటి కొంతమంది అధికార పార్టీ నేతలు ఆక్రమించుకొని చాలా దుర్మార్గంగా ఈ ఏరియాకి సంబంధించినటువంటిది కట్టడం అనేది జరుగుతూ ఉంది. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు రజకుల్ని ఈ స్థలానికి రానికుండా ఈ పొలం మాది, పొలానికి సంబంధించినటువంటి దాంట్లో మీరంతా ఎవరు పట్టా ఇచ్చినారు అని చెప్పిన పద్ధతిలో ఈరోజు చూ మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎందుకనంటే ప్రభుత్వమే నిర్ణయించి ఆ రోజు ఉన్నటువంటి కాలంలో యాభై ఆరు సెంట్లు రజకులకు సంబంధించినటువంటి స్థలాన్ని కేటాయిస్తే ఈరోజు ఆ రజకులకు సంబంధించినటువంటి స్థలాన్ని లేకుండా వాళ్ళే ఈరోజు ప్రత్యక్షంగా ఆక్రమించుకొని భూములకు సంబంధించినటువంటి దాంట్లో అదేవిధంగా ఇక్కడ మొత్తం కన్స్ట్రక్షన్ చేసి నిర్మాణానికి సంబంధించినంత చేయడం అనేది జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ఇప్పటికే మనం ఆర్డీఓ ఆఫీస్ ముందర పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. అదేవిధంగా కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించాం, ఎంఆర్ఓ గారికి వినతిపత్రం సమర్పించాం. కాబట్టి ఈ సమస్యను పరిష్కారం చేస్తారా లేకపోతే మమ్మల్ని పెద్ద ఎత్తున ఆందోళన చేయమంటారా అని చెప్పిన అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ అదేవిధంగా అధికార యంత్రాంగానికి సంబంధించినటువంటి కానీ తెలియజేస్తున్నాం. తక్షణమే ఈ సమస్యకు సంబంధించినటువంటి పరిష్కారం చూపాలా. ఇక్కడ ఏదైతే రజకులకు సంబంధించినటువంటిది కేటాయించారో యాభై ఆరు సెంట్లు, దానికి సంబంధించినటువంటి దోబిఘాట్ నిర్మించడానికి ఇక్కడ బోరు ఒకటి వేయాలి, అదేవిధంగా తొట్లు నిర్మించాలి. ఈ తొట్లు నిర్మించి ఇక్కడ రజకులందరికీ కావాల్సినటువంటి బట్టలు ఉతుక్కోవడానికి కావాల్సినటువంటి స్ట్రక్చర్ను ఏర్పాటు చేయాలని చెప్పిన సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో మేమే డైరెక్ట్గా తీసుకొచ్చి జెండాలు నాటి మేమే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో మొత్తం అంతా కూడా మేము బోర్లు వేపించే రకంగా ఈ దోబిఘాట్ నిర్మించే ప్రయత్నం చేస్తాం. అడుక్కొనైనా సరే వీధి వీధి మొత్తం అడుక్కొని వచ్చైనా సరే దీని నిర్మాణానికి కావాల్సినటువంటిది ఏర్పాటు చేస్తాం. కాబట్టి ప్రభుత్వం దీని జోలికి పోకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన జోక్యం చేసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.